హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో మంచి స్నాక్ రెసిపీ చెక్కలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. చాలా ఈజీగా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చు. ఎప్పుడైనా చెక్కలు చేయాలనిపించినప్పుడు మీరు కూడా ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. దీనికోసం ముందుగా కొంచెం పెద్దగా ఉండే ఒక గిన్నె తీసుకోవాలి. అందులో 2 కప్పులు పొడి బియ్య పిండి తీసుకోవాలి. ఇవి రేషన్ బియ్యంతో ఆడించిన పొడి బియ్య పిండి అండి. రేషన్ బియ్యంతో ఆడించిన పిండి అయితే చెక్కలకి బాగుంటాయి. ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. మీరు చూసుకొని మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. 2 స్పూన్లు తెల్ల నువ్వులు ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. పెసరపప్పు ఉంటాయి కదా, అవి 3 స్పూన్లు తీసుకొని 2 గంటల సేపు నానబెట్టుకొని వేసుకోవాలి. లావు సగ్గుబియ్యం ఉంటాయి కదా, అవి కూడా 2 స్పూన్లు తీసుకొని ఈ సగ్గుబియ్యం కూడా 2 గంటల సేపు నానబెట్టుకొని వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి, అల్లము మిక్సీ వేసుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకొని 2 స్పూన్లు వేసుకోవాలి. ఇందులో నేను ఇంట్లో చేసుకున్న వెన్నపూస ఉంటుంది కదా, అది వేసానండి 2 స్పూన్లు. మీ దగ్గర ఉంటే కనుక వెన్నపూసే వేసుకోండి. చెక్కలకి వెన్నపూస వేస్తే టేస్ట్ చాలా బాగుంటాయి. మీ దగ్గర వెన్నపూస లేకపోతే 2 స్పూన్లు నూనె కానీ 2 స్పూన్లు నెయ్యి కానీ వేసుకోండి. వేడి చేసుకొని వేసుకుంటే చెక్కలు గుల్లగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఈ వెన్నపూస కూడా ఈ పిండిలో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఇలా పట్టుకొని చూస్తే పిండి ఇలా ముద్దగా అయ్యే వరకు ఇలా కలుపుకున్నామంటే చెక్కలు చాలా మంచిగా వస్తాయండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి పిండి ఇలా కనుక కలిపి ఉంచుకున్నామంటే. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. చెక్కల పిండి కొంచెం పొడి పొడిగా గట్టిగా కలుపుకుంటే మనకి చెక్కలు చేసుకున్నప్పుడు కూడా ఆయిల్ పీల్చకుండా చాలా బాగా వస్తాయి చెక్కలు. కొంచెం నీళ్ళు ఎక్కువ అయినాయి అంటే చెక్కలు అంతగా పొంగవండి, గట్టిగా వస్తాయి. చూసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక గిన్నెలో కొంచెం నూనె తీసుకొని చేతికి రాసుకొని కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్గా రౌండ్గా చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. మిగిలిన పిండి అంతా కూడా ఇలాగే చిన్న చిన్న బాల్స్గా చేసుకొని ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ పిండి బాలును ఒక్కొక్కటిగా తీసుకొని పూరి ప్రెస్కి కొంచెం నూనె రాసుకొని ఈ పిండి బాల్ను ఒక్కొక్కటిగా పెట్టుకొని లైట్గా ప్రెస్ చేసి తీసేసుకోవాలి. మనకి ఇంకా చెక్క షేప్ వస్తుంది. ఇలా చేసుకున్న ఈ చెక్కలన్నిటినీ కూడా ఒక క్లాత్ మీద పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకోవాలండి చెక్కల్ని. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడైపోయిన తర్వాత మనం చేసి పక్కన ఉంచుకునే చెక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్లో బరీగా వేసుకోకుండా కొంచెం విశాలంగా వేసుకోవాలండి చెక్కల్ని, మంచిగా వేగాలి కదా, అందుకోసమని స్టవ్ మాత్రం హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఆయిల్ మాత్రం మంచిగా వేడవనివ్వాలి. ఆయిల్ వేడైపోయిన తర్వాతే వేయాలండి చెక్కలు, లేకపోతే సరిగ్గా రావు.
గరిటెతోటి ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ ఈ చెక్కలన్నిటిని మంచిగా సమానంగా వేయించుకోవాలి. చూడండి, అన్నీ సమానంగా ఒకే కలర్కి వచ్చినాయి కదా. అలాగే మంచిగా రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. మరి ఆయిల్లోనే ఎక్కువగా ఎగిపోయినాయి అంటే బయటకు వచ్చాక ఇంకా ఎక్కువ వేగిపోతాయండి. అందుకోసమని ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిపోయినప్పుడు తీసామంటే బయటకు వచ్చాక ఇంకా మంచి కలర్కి వస్తాయి. మనకి ఇంకా వేడివేడిగా చెక్కలు రెడీ అయిపోయినట్టేనండి. మనము వెన్నపూస వేసుకున్నాం కదా, చాలా బాగుంటాయండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి చెక్కలు. చూడండి, మనం వేసిన సగ్గుబియ్యం కూడా ఎంత క్రిస్పీగా వేగిపోయినాయో. మనం పూరి ప్రెస్లో పెట్టి చేసుకున్నప్పుడు లైట్గా ప్రెస్ చేసుకున్నామంటే సగ్గుబియ్యం కూడా మంచి షేప్లో కనిపిస్తాయండి. ఈ చెక్కలు ఒకరోజు చేసుకొని బాక్స్లో పోసుకొని నిల్వ ఉంచుకున్నామంటే 10 రోజుల వరకు తినొచ్చండి. పిల్లలకు కూడా మంచి స్నాక్ రెసిపీ. ఎన్నపూస వేసుకున్నాం కదా, పిల్లలకు కూడా మంచి బలము. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.